మీరు ఈ వీడియోను యాదృచ్ఛికంగా ఓపెన్ చేయలేదు. ఈ క్షణమే మీరు వినబోయే మాటలు తులారాశి జీవితంలో వచ్చే మార్పుకు మొదటి సంకేతం. గత కొన్ని రోజుల్లో మీ మనసులో ఒక ప్రశ్న తిరుగుతుంటే, ఒక నిర్ణయం తీసుకోలేక ఆగిపోయి ఉంటే, లేదా ఏదో అశాంతి లోపల ఉండి ఉంటే ఈ వీడియో మీకోసమే. ఇది సాధారణ రాశిఫలాలు కాదు. ఇది మీ జీవితానికి దారి చూపించే సూచన. ఈ వీడియో చివరి వరకు వినేవాళ్లకు మాత్రమే దైవ సంకేతం పూర్తిగా అర్థమవుతుంది. ఇప్పుడొక చిన్న పని చేయండి. ఈ వీడియో కింద ఓం నమఃశివాయ అని కామెంట్ చేయండి. మీ మనస్సు శాంతిగా ఉండేందుకు ఇది మొదటి అడుగు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ జీవితంలో మార్పు కావాలని కోరుకునేవారికి షేర్ చేయండి. ఇలాంటి నిజమైన రాశిఫలాలు ప్రతిరోజూ పొందాలంటే ఇప్పుడే rasichakram ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు శ్రద్ధగా వినండి, ఎందుకంటే ఈ రోజు మీరు వినబోయే ఒక్క మాట కూడా మీ భవిష్యత్తును మార్చే శక్తి కలిగి ఉంది. ఫిబ్రవరి రెండు సోమవారం తులారాశివారి మనస్సు, నిర్ణయాలు, అంతర్గత సంఘర్షణ. ఫిబ్రవరి రెండు సోమవారం తులారాశివారికి మానసికంగా చాలా కీలకమైన రోజు. సాధారణంగా తులారాశివారు సమతుల్యతను ఇష్టపడతారు. కానీ ఈ రోజు ఆ సమతుల్యతను కాపాడుకోవడానికి మీరు రెండు వైపుల ఆలోచనల మధ్య చిక్కుకునే పరిస్థితి వస్తుంది. ఒకే విషయంపై ఉదయం ఒకలా అనిపిస్తుంది, మధ్యాహ్నం మరోలా అనిపిస్తుంది, సాయంత్రానికి పూర్తిగా భిన్నమైన ఆలోచన రావచ్చు. ఇది బలహీనత కాదు, ఇది మీలో జరుగుతున్న పెద్ద మార్పుకు సంకేతం. ఈ రోజు మీ మనస్సులో కనీసం మూడు ముఖ్యమైన ప్రశ్నలు తిరుగుతాయి. ఇది చెయ్యాలా? ఇప్పుడే నిర్ణయం తీసుకోవాలా? ఇంకా కొంచెం ఆగాలా అనే సందేహాలు మిమ్మల్ని వెంటాడుతాయి. ఈరోజు ముఖ్యంగా ఉదయం తొమ్మిది గంటల నుంచి పదకొండు గంటల మధ్య జరిగే సంఘటన లేదా వినిపించే మాట మీ మనస్సుపై బలమైన ప్రభావం చూపిస్తుంది. ఒక వ్యక్తి చెప్పిన ఒక్క వాక్యం మీ గత ఆరు నెలల ఆలోచనల్ని తిరగరాసేలా చేస్తుంది. ఇక్కడ తులారాశివారు ఒక విషయం గుర్తుంచుకోవాలి. ఈ రోజు తీసుకునే ప్రతి నిర్ణయం తక్షణ ఫలితం ఇవ్వకపోయినా వచ్చే ముప్పై రోజుల్లో దాని ప్రభావం తప్పకుండా కనిపిస్తుంది. అందుకే చిన్న నిర్ణయమని నిర్లక్ష్యం చేయకూడదు. కొంతమందికి ఈరోజు గతంలో తీసుకున్న ఒక నిర్ణయం గుర్తుకు వస్తుంది. అప్పుడలా చేయకుండా ఉండేదే అనే భావన మనస్సును భారంగా చేస్తుంది. కానీ ఇక్కడ ఒక స్పష్టమైన సంకేతం ఉంది. గతాన్ని తలచి బాధపడటం కాదు, ఆ అనుభవాన్ని ఉపయోగించుకొని ముందుకు సాగడమే ఈరోజు గ్రహస్థితిలో ఉద్దేశం. ఈరోజు మీకు ఎదురయ్యే ప్రతి పరిస్థితి ఒక పాఠం లాంటిది. ఆ పాఠాన్ని అర్థం చేసుకున్న తులారాశి వారికి రాబోయే మూడు నెలల్లో స్థిరత్వం తప్పకుండా వస్తుంది. ఈరోజు ఆర్థిక విషయాల్లో పెద్ద నిర్ణయాలు తీసుకోకపోవడం మంచిది. ముఖ్యంగా అప్పులివ్వడం, ఎవరి మాట మీదైనా పెట్టుబడి పెట్టడం లేదా హడావిడిగా ఖర్చులు చేయడం వంటివి తప్పించుకోవాలి. ఈరోజు మీ చేతిలో నుంచి వెళ్లే డబ్బు తిరిగి రావడానికి రెండు రెట్లు సమయం తీసుకునే సూచనలున్నాయి. అందుకే అవసరం లేని ఖర్చులకు స్పష్టంగా లేదు అని చెప్పడం మీకు మేలు చేస్తుంది.
కుటుంబ వాతావరణంలో ఈ రోజు చిన్న చిన్న అపార్థాలు రావచ్చు. మీరు ఏ ఉద్దేశంతో మాట్లాడినా ఎదుటివారు మరో అర్థం తీసుకునే పరిస్థితి ఉంటుంది. ఇది శాశ్వత సమస్య కాదు, కానీ మాటల ఎంపిక చాలా ముఖ్యం. ఒకే మాటను రెండు విధాలుగా చెప్పవచ్చు. ఈ రోజు మీరు ఎంచుకునే మాటల విధానమే శాంతి లేదా కలతను నిర్ణయిస్తుంది. తులారాశివారు ఈరోజు మౌనంగా ఉండగలిగితే అది బలహీనత కాదు, అది మీ గొప్ప విజ్ఞతగా మారుతుంది. మొత్తంగా ఫిబ్రవరి రెండు సోమవారం తులారాశివారికి ఒక అంతర్గత శుద్ధి రోజు. బయట పెద్దగా ఏమీ జరగనట్టు అనిపించినా లోపల మాత్రం ఒక పెద్ద మార్పు జరుగుతుంది. ఈరోజు మీరు మీకు మీరే కొన్ని నిజాలు తెలుస్తాయి. అవే నిజాలు మీ జీవితాన్ని వచ్చే పన్నెండు నెలలు నడిపించే దిశగా మారతాయి. ఫిబ్రవరి మూడు మంగళవారం. మాటల శక్తి, ధైర్యం, సంబంధాల్లో కీలక మలుపు. ఫిబ్రవరి మూడు మంగళవారం తులారాశివారి జీవితంలో మాటలకు అసాధారణమైన శక్తి కలిగిన రోజు. సాధారణంగా మీరు సమతుల్యంగా మాట్లాడే వ్యక్తి అయినప్పటికీ ఈరోజు మీ మాటలు నేరుగా ఎదుటివారి హృదయాన్ని తాకే విధంగా ఉంటాయి. ఈరోజు మీరు మాట్లాడే ఒక వాక్యం ఒక సంబంధాన్ని బలపర్చవచ్చు లేదా సంవత్సరాలుగా ఉన్న అనుబంధాన్ని దూరం చేయవచ్చు. అందుకే ఈరోజు తులారాశివారు మాటల విషయంలో అత్యంత జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగంలో ఉన్నవారికి ఈరోజు అధికారి లేదా సహోద్యోగితో జరిగే ఒక సంభాషణ చాలా కీలకంగా మారుతుంది. మీరు మీ సామర్థ్యాన్ని నిరూపించుకునే అవకాశం వస్తుంది, కానీ అదే సమయంలో అహంకారంగా కనిపించే ప్రమాదం కూడా ఉంటుంది. ఈరోజు ధైర్యంగా మాట్లాడాలి, కానీ హద్దు దాటకూడదు. మీరు ప్రశాంతంగా, స్పష్టంగా మాట్లాడగలిగితే వచ్చే నలభై ఐదు రోజుల్లో ఒక మంచి అవకాశానికి బీజం పడుతుంది. వ్యాపార రంగంలో ఉన్న తులారాశివారికి ఈరోజు చర్చలు, ఒప్పందాలు, డీల్స్ గురించి మాట్లాడే పరిస్థితులు వస్తాయి. ఇక్కడొక విషయం స్పష్టంగా గుర్తుంచుకోవాలి. ఈరోజు మాటలతో ఒప్పందం కుదిరినా రాతపూర్వకంగా నిర్ధారణ లేకుండా ముందుకు వెళ్లడం మంచిది కాదు. ఈరోజు తొందరపాటు నిర్ణయం తీసుకుంటే తరువాత మూడుసార్లు అదే విషయాన్ని సరిచేసే పరిస్థితి రావచ్చు. వ్యక్తిగత సంబంధాల్లో ఈరోజు చాలా సున్నితమైన రోజు. ప్రేమ సంబంధాల్లో ఉన్నవారికి నిజాలు బయటపడే అవకాశం ఉంది. కొన్ని మాటలు వింటే మనసు గాయపడవచ్చు, కానీ అదే నిజం మీ భవిష్యత్తును కాపాడే అవకాశమూ ఉంటుంది. ఈరోజు నిజం చేదుగా అనిపించినా అది మిమ్మల్ని తప్పుదారిలోకి వెళ్లకుండా ఆపుతుంది. అందుకే ఈరోజు వినిపించే ప్రతి మాటను కోపంతో కాకుండా అవగాహనతో స్వీకరించాలి. కుటుంబంలో పెద్దలతో సంభాషణలో కొంత ఉద్రిక్తత రావచ్చు. ముఖ్యంగా మీ అభిప్రాయాన్ని మీరు గట్టిగా చెప్పాలనుకుంటారు. కానీ ఈరోజు మీ అభిప్రాయం చెప్పే విధానమే సమస్య అవుతుంది. మీరు నిజంగా గెలవాలంటే గొంతు పెంచాల్సిన అవసరం లేదు. ప్రశాంతంగా చెప్పిన మాటే ఎక్కువ ప్రభావం చూపిస్తుంది. ఈరోజు మీరు ఓర్పుతో వ్యవహరిస్తే అదే కుటుంబంలో మీ స్థానం మరింత బలోపేతం చేస్తుంది.
మంగళవారం తులారాశివారికి ధైర్యాన్ని పరీక్షించే రోజు. మీరు మౌనంగా ఉండాలా లేక నిజం చెప్పాలా అనే పరిస్థితులు వస్తాయి. ఇక్కడ గ్రహ సంకేతం ఒకటే చెబుతోంది: అవసరం ఉన్నచోట నిజం చెప్పాలి, కానీ ప్రతిచోటా కాదు. ఈ సమతుల్యతను పాటించిన తులారాశివారికి ఈ రోజు ఒక మలుపు రోజు అవుతుంది. ఈ రోజు మీరు చూపిన సంయమనం మీ జీవితంలో వచ్చే ఆరు నెలల ప్రశాంతతకు పునాది అవుతుంది. ఫిబ్రవరి నాలుగు బుధవారం. ధనం, అవకాశాలు, ఆగిపోయిన పనుల కదలిక. ఫిబ్రవరి నాలుగు బుధవారం తులారాశివారి జీవితంలో ఆర్థికంగా చాలా కీలకమైన రోజు. గత కొన్ని వారాలుగా లేదా కొన్ని నెలలుగా ఆగిపోయిన విషయాలు ఈ రోజు కదలిక చూపించడం ప్రారంభిస్తాయి. ముఖ్యంగా ధనం విషయంలో మీరు ఎదురుచూస్తున్న ఒక విషయం ఈ రోజు మీ ముందుకు రావచ్చు. అది పూర్తిగా ఫలితంగా మారకపోయినా కనీసం దిశ స్పష్టంగా కనిపిస్తుంది. తులారాశివారు ఈ రోజు ఒక విషయం గుర్తుంచుకోవాలి. ఈ రోజు జరిగే ప్రతి చిన్న పరిణామం కూడా రాబోయే ముప్పై నుండి అరవై రోజుల్లో పెద్ద ఫలితానికి కారణమవుతుంది. ఈరోజు ఉదయం నుంచే మీ మనస్సు కొంచెం చురుకుగా ఉంటుంది. నిన్నటి వరకు సందేహంగా అనిపించిన విషయం ఈ రోజు కొంచెం స్పష్టంగా అనిపిస్తుంది. మీరొక కొత్త ఆలోచన వైపు ఆకర్షితులవుతారు. ముఖ్యంగా ఆదాయం పెంచుకునే మార్గం గురించి లేదా ప్రస్తుతం ఉన్న పని విధానాన్ని మార్చుకోవాలనే ఆలోచన బలపడుతుంది. ఇక్కడ జాగ్రత్త అవసరం. ఆలోచించడం మంచిదే, కానీ ఈ రోజే పెద్ద మార్పులు చేయడం మాత్రం సరైన సమయం కాదు. ఈ రోజు ఆలోచనకు బీజం వెయ్యాలి, కార్యరూపం దాల్చే సమయం కొంచెం తరువాత వస్తుంది. ఆర్థికంగా ఈ రోజు ఒక సందేశం, ఒక కాల్ లేదా ఒక సమాచారం మీకు ఆశ చూపిస్తుంది, కానీ అదే సమయంలో అనుమానాన్ని కూడా కలిగిస్తుంది. ఇది తులారాశివారి స్వభావానికి తగ్గట్టే ఉంటుంది. ఒకవైపు అవకాశం, మరోవైపు భయం. ఈ రెండు మధ్య సమతుల్యతను సాధించడమే ఈ రోజు మీకు ప్రధాన పరీక్ష. మీరు పూర్తి నమ్మకంతో ముందుకు వెళ్ళకపోయినా పూర్తిగా తిరస్కరించకుండా వేచి చూడడం చాలా మంచిది. ఈ రోజు మీరు చూపించే ఓర్పే వచ్చే మూడు నెలల స్థిరత్వానికి కారణమవుతుంది. ఉద్యోగంలో ఉన్న తులారాశివారికి ఈ రోజు పని ఒత్తిడి కొంచెం పెరుగుతుంది. ఒకేసారి రెండు పనులు చేయాల్సిన పరిస్థితి రావచ్చు. పై అధికారుల అంచనాలు కూడా ఎక్కువగా ఉంటాయి. కానీ ఇక్కడొక మంచి విషయం ఉంది. మీరు చేసే కష్టాన్ని గమనించే ఒక వ్యక్తి మౌనంగా చూస్తుంటారు. ఆ వ్యక్తి మాటలతో కాకపోయినా నిర్ణయంతో మీకు మేలు చేసే అవకాశం ఉంది. ఈ రోజు చేసిన పని రేపటికి గుర్తింపు తెచ్చే సూచనలు ఉన్నాయి. వ్యాపార రంగంలో ఉన్నవారికి ఈ రోజు లాభం కన్నా ప్రణాళిక ముఖ్యం. తక్షణ లాభం కోసం తీసుకునే నిర్ణయం తర్వాత భారంగా మారే అవకాశం ఉంది. ఈ రోజు ఖర్చులు నియంత్రణలో పెట్టగలిగితే రాబోయే ఆరు వారాల్లో డబ్బు ప్రవాహం మెరుగుపడుతుంది. ముఖ్యంగా భాగస్వామ్య వ్యాపారాల్లో ఉన్నవారు ప్రతి మాటను స్పష్టంగా చెప్పుకోవాలి. అర్థం చేసుకుంటారనే భావన ఈ రోజు సమస్యలకు దారితీస్తుంది.
మొత్తంగా ఫిబ్రవరి నాలుగు బుధవారం తులారాశి వారికి అవకాశాలు చూపించే రోజు. కానీ ఆ అవకాశాలను వెంటనే అందుకోవాలా, కొంచెం ఆగాలా అనే వివేకం అవసరం. ఈరోజు మీరు చూపించే ఆలోచనాత్మకతే రాబోయే అరవై రోజుల్లో మీ ఆర్థిక స్థితిని నిర్ణయిస్తుంది. ఫిబ్రవరి ఐదు గురువారం కుటుంబం, భావోద్వేగాలు, సంబంధాల్లో లోతైన మార్పులు. ఫిబ్రవరి ఐదు గురువారం తులారాశివారి జీవితంలో భావోద్వేగాలకు అత్యంత ప్రాముఖ్యత ఉన్న రోజు. ఈ రోజు మీకు డబ్బు లేదా పనికన్నా మనుషుల ప్రవర్తన ఎక్కువగా గుర్తుండిపోతుంది. ఒకరి మాట, ఒకరి చూపు, ఒకరి నిర్లక్ష్యం కూడా మీ మనస్సును లోతుగా తాకుతుంది. సాధారణంగా తులారాశివారు బయటకు ప్రశాంతంగా కనిపించినా లోపల చాలా విషయాలు దాచుకుంటారు. ఈ రోజు ఆ లోపలి భావాలు బయటకు రావాలనే ప్రయత్నం చేస్తాయి. కుటుంబ సంబంధాల్లో ఈ రోజు కీలకమైన సంభాషణలు జరుగుతాయి. ముఖ్యంగా తల్లిదండ్రులతో లేదా ఇంట్లో పెద్దవారితో మాట్లాడాల్సిన విషయం చాలా రోజులుగా వాయిదా పడుతూ వచ్చి ఉండవచ్చు. ఈ రోజు ఆ విషయం ప్రస్తావనకు వస్తుంది. మొదట కొంచెం ఉద్రిక్తత కనిపించినా చివరికి ఒక స్పష్టత వస్తుంది. ఈ స్పష్టత వల్ల ఇంట్లోని వాతావరణం కొంత తేలికగా మారుతుంది. తులారాశివారు ఈ రోజు నిజం చెప్పాల్సిన చోట వెనుకడుగు వేయకపోతే రాబోయే ఒక సంవత్సరం పాటు ఆ విషయం మళ్లీ తలెత్తకుండా ఉంటుంది. దాంపత్య జీవితంలో ఈ రోజు ఒక భావోద్వేగ మలుపు ఉంటుంది. చిన్న విషయాలు పెద్దగా అనిపించే పరిస్థితి ఉంటుంది. భాగస్వామి మాటలలో ఉద్దేశం తప్పుగా అర్థం చేసుకునే అవకాశం ఉంది. ఇక్కడ ఓర్పు చాలా అవసరం. ఈ రోజు వాదన చేయడం కంటే వినడం ఎక్కువ ఫలితాన్నిస్తుంది. మీరు ఈ రోజు మౌనంగా ఉండి పరిస్థితిని అర్థం చేసుకుంటే అదే బంధాన్ని మరింత బలంగా మారుస్తుంది. ఒకరోజు చూపిన ఓర్పు వచ్చే పది రోజుల అనుబంధాన్ని నిర్ణయిస్తుంది. ప్రేమ సంబంధాల్లో ఉన్న తులారాశి వారికి ఈ రోజు నిజాలు బయటపడే రోజు. కొన్ని మాటలు వినడానికి కష్టంగా అనిపించవచ్చు, కానీ అవే మీకు అవసరమైన సత్యాలు. ఈ రోజు మీరు భావోద్వేగాలకు లోనై నిర్ణయాలు తీసుకుంటే తరువాత పశ్చాత్తాపం వచ్చే అవకాశం ఉంది. అందుకే ఈ రోజు ప్రేమ విషయాల్లో పెద్ద నిర్ణయాలు తీసుకోవడం మంచిది కాదు. వినడం, అర్థం చేసుకోవడం, ఆలోచించడం ఈ మూడు మాత్రమే చెయ్యాలి. సామాజికంగా ఈ రోజు మీరు కొంచెం ఒంటరిగా ఉండాలని అనుకోవచ్చు. జనాలతో కలవాలని అనిపించకపోవచ్చు. ఇది తప్పు కాదు. ఇది మీ మనస్సు కోరుకునే విశ్రాంతి. ఈ రోజు మీరు మీతో మీరు మాట్లాడుకునే రోజు. గత మూడు నెలల సంఘటనలను ఒకసారి మనస్సులో తిరగేయడం ద్వారా భవిష్యత్తు గురించి స్పష్టత వస్తుంది. ఆధ్యాత్మికంగా ఈ రోజు తులారాశి వారికి మంచి రోజు. ఒక చిన్న ప్రార్థన, ఒక నిమిషం ధ్యానం కూడా మనస్సుకు చాలా శాంతి ఇస్తుంది. ప్రత్యేకంగా గురువారం కావడంతో మీరు చేసే ఏ మంచి సంకల్పమైనా రాబోయే ఐదు వారాల్లో ఫలితాన్ని చూపించే సూచనలు ఉన్నాయి. మొత్తంగా ఫిబ్రవరి ఐదు గురువారం తులారాశివారికి భావోద్వేగ శుద్ధి రోజు. ఈ రోజు మీరు లోపల నుంచి తేలికపడితే బయట జీవితం కూడా సులభంగా మారుతుంది. ఈ రోజు మీరు అర్థం చేసుకున్న ఒక నిజం మీ జీవితాన్ని దీర్ఘకాలం సరైన దిశలో నడిపించే శక్తిగా మారుతుంది. ఉద్యోగం, వ్యాపారం, జీవిత దిశ మారే అవకాశాలు తులారాశికి కీలక దశ.
ఈ నాలుగు రోజుల్లో తులారాశివారి జీవితంలో ఉద్యోగం మరియు వ్యాపారానికి సంబంధించిన విషయాలు చాలా కీలకమైన మలుపు తీసుకునే అవకాశం ఉంది. గత కొంతకాలంగా మీరు చేస్తున్న పని మీకు సంతృప్తినివ్వడం లేదనే భావన లోపల దాగి ఉంది. బయటకు చెప్పకపోయినా లోపల మాత్రం ఇదే నా జీవితమా అనే ప్రశ్న కనీసం రెండు లేదా మూడు సార్లు మీ మనస్సులో వచ్చి ఉండవచ్చు. ఈ రోజుల్లో ఆ ప్రశ్న మరింత బలపడుతుంది. ఇది అసంతృప్తి కాదు, ఇది మార్పుకు ముందుగా వచ్చే సంకేతం. ఉద్యోగంలో ఉన్న తులారాశివారికి ఈ కాలం పరీక్షలతో కూడిన సమయం. ఒకవైపు బాధ్యతలు పెరుగుతాయి, మరోవైపు గుర్తింపు తక్కువగా అనిపించవచ్చు. మీరు చేసే పని కనిపించకుండా పోతున్నట్టు అనిపించవచ్చు. కానీ ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం ఉంది. మీ పనిని గమనిస్తున్న వ్యక్తి ఒకరు తప్పకుండా ఉంటారు. వారు ఈ సమయంలో మాట్లాడకపోయినా సరైన సమయంలో నిర్ణయం తీసుకుంటారు. ఈ నాలుగు రోజుల్లో మీరు చూపించే సహనం, క్రమశిక్షణ, బాధ్యతాభావం వచ్చే రెండు లేదా మూడు నెలల్లో మీ స్థాయిని మార్చే అవకాశం ఉంది. కొంతమంది తులారాశివారికి ఉద్యోగ మార్పు ఆలోచనలు కూడా వస్తాయి. కొత్త అవకాశాల గురించి వినిపించవచ్చు, లేదా ఎవరో ఒకరు మీకు ఒక మార్గం సూచించవచ్చు. కానీ ఈ సమయంలో హడావిడిగా నిర్ణయం తీసుకోవడం మంచిది కాదు. ఈ రోజు కనిపించే అవకాశం వెంటనే ఫలించే అవకాశం కాదు. అది ఒక విత్తనం మాత్రమే. ఆ విత్తనం ఫలించడానికి కనీసం నలభై ఐదు లేదా అరవై రోజులు సమయం పడుతుంది. అందుకే ఈ కాలంలో ఆలోచనలను సేకరించాలి, కానీ నిర్ణయాన్ని వాయిదా వేయడం మంచిది. వ్యాపార రంగంలో ఉన్న తులారాశివారికి ఈ కాలం చాలా సున్నితమైనది. లాభం వస్తుందా లేదా అనే కంటే మీరు ఎవరిని నమ్ముతున్నారు అనే విషయం చాలా ముఖ్యం. ఒక వ్యక్తిపై ఎక్కువగా ఆధారపడడం వల్ల మీరు స్వయంగా తీసుకోవలసిన నిర్ణయాలను ఆలస్యం చేసే అవకాశం ఉంది. ఈ నాలుగు రోజుల్లో ఒకసారి మీ వ్యాపార పరిస్థితిని పూర్తిగా విశ్లేషించుకోవాలి. ఆదాయం, ఖర్చు, అప్పులు, పెట్టుబడులు అన్నింటినీ స్పష్టంగా చూసుకోవాలి. ఈ స్పష్టత లేకపోతే వచ్చే ఆరు నెలల్లో అనవసర ఒత్తిడి పెరిగే సూచనలు ఉన్నాయి. భాగస్వామ్య వ్యాపారాల్లో ఉన్నవారు ఈ సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మాటల మీద నమ్మకం పెట్టుకొని ముందుకు వెళ్లడం ప్రమాదకరం. ఒకే విషయాన్ని రెండుసార్లు చెప్పుకోవడం, రాతపూర్వకంగా నిర్ధారించుకోవడం తప్పనిసరి. ఈ నాలుగు రోజుల్లో చిన్న అపార్థం కూడా పెద్ద సమస్యగా మారే అవకాశం ఉంది. కానీ అదే సమయంలో మీరు నిజాయితీగా వ్యవహరిస్తే దీర్ఘకాలికంగా మీకు మేలు చేసే నిర్ణయం తీసుకునే అవకాశం కూడా ఉంటుంది.
ఆరోగ్యం, శక్తి, శరీరమిస్తున్న హెచ్చరికలు. తులారాశివారు తప్పక గమనించాల్సిన అంశాలు. ఈ నాలుగు రోజుల్లో తులారాశివారి ఆరోగ్యం ప్రత్యేక శ్రద్ధ అవసరమైన అంశంగా మారుతుంది. సాధారణంగా మీరు మీ ఆరోగ్యాన్ని పెద్దగా పట్టించుకోరు. పని ఉంది, బాధ్యతలు ఉన్నాయి అని మీ శరీరమిచ్చే సంకేతాలను పక్కన పెట్టే స్వభావం మీకుంటుంది. కాని ఈ కాలంలో శరీరం చాలా స్పష్టంగా హెచ్చరికలు ఇస్తుంది. చిన్న సమస్యగా అనిపించిన విషయం కూడా నిర్లక్ష్యం చేస్తే అది పెద్ద సమస్యగా మారే అవకాశం ఉంది.
ఈ రోజుల్లో ఎక్కువగా కనిపించే సమస్యలు అలసట, నిద్రలేమి, తలనొప్పి, కళ్లలో మంట, శరీరంలో శక్తి తగ్గినట్టు అనిపించడం. ఇవన్నీ ఒకే కారణం నుంచి వస్తున్నాయి. మీరు మీ మనస్సుకు విశ్రాంతి ఇవ్వడం లేదు. శరీరం కంటే ముందు మనస్సే అలసిపోతోంది. మనస్సు అలసిపోయినప్పుడు శరీరం కూడా సహకరించదు. ఈ సత్యాన్ని ఈ రోజుల్లో మీరు అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. తులారాశివారు ఈ కాలంలో కనీసం ఆరు నుంచి ఏడు గంటల నిద్ర తప్పనిసరిగా తీసుకోవాలి. నిద్రను త్యాగం చేసి పనిచేయడం ఈ రోజుల్లో మీకు మేలు చేయదు. అలాగే ఆహారంలో కూడా నియమం అవసరం. భోజనం సమయానికి చేయకపోవడం, ఎక్కువగా బయట ఆహారం తీసుకోవడం వల్ల జీర్ణ సంబంధిత సమస్యలు వచ్చే సూచనలు ఉన్నాయి. ఈ నాలుగు రోజుల్లో మీరు తిన్నది తాగింది మీ శక్తిని నేరుగా ప్రభావితం చేస్తుంది. మానసిక ఆరోగ్యం కూడా చాలా ముఖ్యం. ఈ కాలంలో మీరు ఒంటరిగా ఉండాలని అనుకోవచ్చు. ఎవరితోనూ మాట్లాడాలని అనిపించకపోవచ్చు. ఇది డిప్రెషన్ కాదు, ఇది మీ మనస్సు కోరుకునే మౌనం. ఆ మౌనాన్ని గౌరవించాలి. రోజుకు కనీసం పది నుంచి పదిహేను నిమిషాలు మీరు మీతో మీరు ఉండే సమయం కేటాయించాలి. ఫోన్ లేకుండా, టీవీ లేకుండా నిశ్శబ్దంగా కూర్చోవడం మీ శక్తిని తిరిగి నింపుతుంది. కొంతమంది తులారాశి వారికి పాత ఆరోగ్య సమస్యలు మళ్లీ గుర్తురావచ్చు. అప్పట్లో పూర్తిగా చికిత్స చేయించుకోని సమస్యలు మళ్లీ తలెత్తే అవకాశం ఉంది. ఇది భయపడాల్సిన విషయం కాదు, కానీ జాగ్రత్త తీసుకోవాల్సిన సంకేతం. ఈ కాలంలో శరీరమిచ్చే ప్రతి చిన్న హెచ్చరికను వినాలి. అవసరమైతే వైద్య సలహా తీసుకోవడంలో వెనుకాడకూడదు. ఆధ్యాత్మికంగా ఈ కాలం మీకు మంచి సహాయాన్ని అందిస్తుంది. ఒక చిన్న అలవాటు, ఉదయం లేచిన తర్వాత ఒక నిమిషం శ్వాసపై దృష్టి పెట్టడం లేదా రాత్రి నిద్రకు ముందు మనస్సును ప్రశాంతంగా ఉంచే ప్రయత్నం చేయడం వల్ల మీ ఆరోగ్యంలో స్పష్టమైన మార్పు కనిపిస్తుంది. ఈ చిన్న అలవాట్లు వచ్చే ఇరవై ఒక్క రోజుల్లో మీ శక్తిని పూర్తిగా మార్చే సామర్థ్యం కలిగి ఉంటాయి. ఆధ్యాత్మిక శక్తి, దైవకృప తులారాశికి రక్షణగా నిలిచే అదృశ్య బలం. ఈ నాలుగు రోజుల్లో తులారాశివారి జీవితంలో బయట కనిపించని కానీ లోపల బలంగా పనిచేసే శక్తి ఒకటి పనిచేస్తోంది. సాధారణంగా మీరు ప్రతీదీ లాజిక్తో ఆలోచిస్తారు. కానీ ఈ కాలంలో కొన్ని సంఘటనలకు లాజిక్ సరిపోదు. అనుకోకుండా తప్పిపోయిన ప్రమాదం, చివరి నిమిషంలో ఆగిపోయిన సమస్య, లేదా మీరు అనుకున్నట్టు జరగకపోయినా చివరకు మంచికే దారితీసిన పరిస్థితి, ఇవన్నీ ఒక అదృశ్య రక్షణ ఉన్నట్టే సూచిస్తాయి. ఈ రోజుల్లో తులారాశివారు ఒక విషయం గుర్తుంచుకోవాలి. మీరు ఒంటరిగా లేరు. మీ వెనుక ఒక దైవబలం పనిచేస్తోంది. ఈ కాలంలో మీరు చేసే చిన్న ప్రార్థన కూడా పెద్ద ఫలితాన్నివ్వగల శక్తి కలిగి ఉంటుంది. ప్రత్యేకంగా ఉదయం లేచిన వెంటనే లేదా రాత్రి నిద్రకు ముందు మీరు చేసే ఒక నిమిషం మౌనం మీ మనస్సును స్థిరంగా ఉంచుతుంది. ఈ మౌనం వల్ల మీరు సరైన నిర్ణయాలు తీసుకునే శక్తిని పొందుతారు. గతంలో మీరు చేసిన కొన్ని మంచి పనుల ఫలితం ఈ రోజుల్లో రక్షణగా మారుతోంది. మీరు గమనించకపోయినా కొన్ని సమస్యలు మీ దాకా రాకుండా ఆగిపోతున్నాయి.
తులారాశివారికి ఈ నాలుగు రోజుల్లో అంతర్గతంగా ఒక మార్పు మొదలవుతుంది. మీరు జీవితాన్ని చూసే దృక్కోణం కొంచెం మారుతుంది. గతంలో మీకు చాలా ముఖ్యంగా అనిపించిన కొన్ని విషయాలు ఇప్పుడు అంత ప్రాముఖ్యత లేకుండా అనిపించవచ్చు. అలాగే ఒకప్పుడు పట్టించుకోని కొన్ని విషయాలు ఇప్పుడు మీ మనస్సును ఆకర్షించవచ్చు. ఇది అయోమయం కాదు, ఇది ఆధ్యాత్మిక ఎదుగుదలకి సంకేతం. ఈ మార్పును అంగీకరించిన వారు వచ్చే మూడు నెలల్లో చాలా మానసికంగా బలపడతారు. ఈ కాలంలో మీరు ఎవరి గురించి ఎక్కువగా ఆలోచిస్తారో లేదా ఎవరి పేరు మీ మనస్సులో పదే పదే వస్తుందో ఆ వ్యక్తితో మీకొక కర్మ సంబంధం ఉన్నట్టే భావించవచ్చు. అది మంచి కర్మ కావచ్చు లేదా పరిష్కరించాల్సిన పాత బంధం కావచ్చు. ఈ నాలుగు రోజుల్లో ఆ వ్యక్తితో ఒక సంభాషణ జరిగితే లేదా ఒక స్పష్టత వస్తే అది మీ మనస్సు మీద ఉన్న భారాన్ని తగ్గిస్తుంది. ఈ అవకాశం వచ్చినప్పుడు తప్పించుకోవడం కాకుండా శాంతంగా ఎదుర్కోవడం మంచిది. ఆధ్యాత్మికంగా ఈ కాలంలో తులారాశివారు చేసే ఒక మంచి సంకల్పం చాలా ప్రభావితంగా ఉంటుంది. అది ఎవరికైనా సహాయం చేయడం కావచ్చు లేదా మీలోని ఒక తప్పును సరిదిద్దుకోవడం కావచ్చు. ఈ నాలుగు రోజుల్లో మీరు చేసే ఒక మంచి పని వచ్చే పన్నెండు నెలల పాటు మీకు అదృష్టాన్ని ఆకర్షించే శక్తిగా మారుతుంది. ఇది వినడానికి సాధారణంగా అనిపించినా దీని వెనుక ఉన్న శక్తి చాలా లోతైనది.
శత్రువులు, అసూయ, ప్రతికూల శక్తులు తులారాశివారు తెలుసుకోవాల్సిన నిజాలు. ఈ నాలుగు రోజుల్లో తులారాశివారు ఒక ముఖ్యమైన విషయం అర్థం చేసుకోవాలి. మీకు ప్రత్యక్షంగా శత్రువులుగా కనిపించేవారికంటే స్నేహితుల్లా కనిపించేవారిలోనే జాగ్రత్త అవసరమెక్కువ. ఈ కాలంలో మీ చుట్టూ ఉన్న కొంతమంది మీ పురోగతిని పూర్తిగా కోరుకోరు. వారు మీ ముఖంలో మంచిగా మాట్లాడినా మీ వెనుక అసూయతో ఆలోచించే అవకాశముంది. ఇది ప్రతి ఒక్కరి విషయంలో జరుగుతుంది. కాని ఈ కాలంలో తులారాశివారికి ఇది మరింత స్పష్టంగా కనిపిస్తుంది. ఈ రోజుల్లో మీరు గమనిస్తే కొన్ని విషయాలు మీరు ఎవరికీ చెప్పకుండా ఉండాలని అనిపిస్తుంది. ఇది అనుమానం కాదు, ఇది మీ అంతర్గత బుద్ధి ఇచ్చే హెచ్చరిక. ముఖ్యంగా మీ ప్లాన్స్, మీ భవిష్యత్తు ఆలోచనలు, మీ ఆర్థిక విషయాలు. వీటిని ప్రతి ఒక్కరితో పంచుకోవాల్సిన అవసరం లేదు. ఈ నాలుగు రోజుల్లో మీరు మౌనంగా ఉండగలిగితే మీరు అనేక సమస్యల నుంచి తప్పించుకోగలుగుతారు. మౌనం మీకు రక్షణగా మారుతుంది. కొంతమంది తులారాశివారు ఈ కాలంలో మాటల ద్వారా దెబ్బతినే అవకాశముంది. ఒకరు అన్న మాట మీ మనస్సును కలచివేయవచ్చు. కాని ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన విషయమేమిటంటే ప్రతి మాట నిజం కాదు. కొంతమంది కావాలనే మీ ఆత్మవిశ్వాసాన్ని తగ్గించే ప్రయత్నం చేస్తారు. ఈ రోజుల్లో మీరు వారి మాటలను హృదయానికి తీసుకుంటే అదే వారి గెలుపవుతుంది. మీరు నిశ్శబ్దంగా ముందుకు సాగితే కాలమే వారికి సమాధానం చెబుతుంది. ఈ కాలంలో ఒక విషయం స్పష్టంగా తెలుస్తుంది. ఎవరు మీ పక్కన నిలబడి ఉన్నారు, ఎవరు కేవలం అవసరమున్నంతవరకే ఉన్నారు అనే విషయం. ఇది బాధ కలిగించవచ్చు, కాని ఇదే నిజం. ఈ నిజాన్ని అంగీకరించిన తర్వాత మీరు మానసికంగా చాలా తేలికగా మారుతారు. మీరు అవసరం లేని సంబంధాల నుంచి మెల్లగా బయటకు రావడం ప్రారంభిస్తారు. ఇది నష్టం కాదు, ఇది శుభారంభం.
ప్రతికూల శక్తుల విషయానికి వస్తే ఈ నాలుగు రోజుల్లో మీపై ప్రత్యక్షంగా ప్రభావం చూపే శక్తులు బలహీనంగా ఉంటాయి. మీరు భయపడాల్సిన అవసరం లేదు. కానీ నిర్లక్ష్యం కూడా చేయకూడదు. మీ నడవడిక, మీ మాటలు, మీ ఆలోచనలు ఇవన్నీ శుభ్రంగా ఉంచుకోవడం ముఖ్యం. మీరు ఎవరికి చెడు చెయ్యాలని అనుకోకపోతే మీ మీద వచ్చే ప్రతికూలతలు కూడా నిలవవు. ఇది ఒక సహజమైన నియమం. ఈ కాలంలో తులారాశివారు ఒక విషయం గుర్తుంచుకోవాలి. మీరు ఎవరితో పోరాడాల్సిన అవసరం లేదు. మీ పని మీరు చేసుకుంటూ ముందుకు సాగితే మిగతా విషయాలు స్వయంగా సరిదిద్దుకుంటాయి. మీరు మీ శక్తిని వృధా చేయకుండా మీ లక్ష్యంపై దృష్టి పెట్టగలిగితే వచ్చే ఆరు నెలల్లో మీరు మీ చుట్టూ ఉన్న వాతావరణం పూర్తిగా మారినట్టు అనుభవిస్తారు. అదృష్ట సంఖ్యలు, రంగులు, సమయాలు, తులారాశి జీవితంలో పనిచేసే సూక్ష్మశక్తులు. ఈ నాలుగు రోజుల్లో తులారాశివారికి అదృష్టమనేది ఒక్కసారిగా పెద్దగా కనిపించదు. కాని చిన్న చిన్న సంకేతాల రూపంలో మీ చుట్టూ పనిచేస్తుంది. మీరు గమనించగలిగితే కొన్ని సంఖ్యలు పదే పదే మీ ముందు కనిపిస్తాయి. గడియారంలో అదే టైం కనిపించడం, బిల్లులో అదే నంబర్ రావడం, ఎవరో అదే సంఖ్యను ప్రస్తావించడం, ఇవన్నీ యాదృచ్ఛికంగా జరిగేవి కావు. ఈ కాలంలో తులారాశివారికి ముఖ్యంగా మూడు, ఆరు, పదిహేను అనే సంఖ్యలు బలంగా పనిచేస్తాయి. ఈ సంఖ్యలు మీకు నిర్ణయాల సమయంలో ధైర్యాన్ని ఇవ్వడమే కాకుండా సరైన దిశలో నడిపించే శక్తిగా మారతాయి. ఈ నాలుగు రోజుల్లో మీరు ఏ పని ప్రారంభించాలన్నా ఉదయం తొమ్మిది గంటల నుంచి పదకొండు గంటల మధ్య లేదా సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాల నుంచి ఆరు గంటల మధ్య చేస్తే ఫలితం అనుకూలంగా ఉంటుంది. ఇది శాస్త్రీయంగా రుజువు చేయలేని విషయం కావచ్చు, కానీ అనుభవంలోకి వస్తుంది. తులారాశివారు ఈ సమయాల్లో చేసే పనులు ఎక్కువగా ఆటంకాలు లేకుండా సాగుతాయి. మీరు గతంలో గమనిస్తే ఈ సమయాల్లోనే మీకు కొన్ని మంచి వార్తలు వచ్చిన సందర్భాలు ఉండవచ్చు. రంగుల విషయానికి వస్తే ఈ కాలంలో తులారాశివారికి తెలుపు, లైట్ బ్లూ, లైట్ పింక్ రంగులు అనుకూలంగా పనిచేస్తాయి. ఈ రంగులు మీ మనస్సును ప్రశాంతంగా ఉంచడమే కాకుండా మీ మాటలకు, మీ ప్రవర్తనకు ఆకర్షణను పెంచుతాయి. ముఖ్యమైన సమావేశాలు, కీలక నిర్ణయాలు లేదా ఎవరికైనా మీ అభిప్రాయం చెప్పాల్సిన సందర్భాల్లో ఈ రంగులను ఉపయోగిస్తే ఎదుటివారిపై మీ ప్రభావం రెండు రెట్లు పెరుగుతుంది. ఈ కాలంలో తులారాశివారు ఒక విషయం గుర్తుంచుకోవాలి. అదృష్టమనేది బయట నుంచి వచ్చే విషయం కాదు, మీలోని సమతుల్యత నుంచే అది పనిచేస్తుంది. మీరు అశాంతిగా ఉన్నప్పుడు అదృష్టం కూడా మిమ్మల్ని దూరం పెడుతుంది. మీరు ప్రశాంతంగా ఉన్నప్పుడు అదే అదృష్టం మీ వైపు అడుగులు వేస్తుంది. అందుకే ఈ నాలుగు రోజుల్లో మీరు మీ మనస్సును ఎలా ఉంచుకుంటున్నారు అనేది చాలా ముఖ్యం. కొంతమందికి ఈ కాలంలో ఒక ప్రత్యేక రోజు చాలా ముఖ్యంగా మారుతుంది. అది ఫిబ్రవరి మూడు లేదా ఐదు కావచ్చు. ఆ రోజు జరిగిన ఒక చిన్న సంఘటన మీకు భవిష్యత్తులో పెద్ద మార్పుకు కారణమవుతుంది. అది ఒక పరిచయం కావచ్చు, ఒక ఆలోచన కావచ్చు, లేదా ఒక నిర్ణయం కావచ్చు. ఆ రోజును తేలికగా తీసుకోకూడదు. మీరు ఆ రోజు తీసుకునే నిర్ణయం లేదా చేసే పని రాబోయే తొంభై రోజుల్లో ఫలితాన్ని చూపించే సూచనలు ఉన్నాయి.
తులారాశివారికి చివరి దైవ సందేశం, భవిష్యత్తు దిశను మార్చే సంకేతం.
ఇది తులారాశివారికి ఈ నాలుగు రోజులకు సంబంధించిన చివరి కానీ అత్యంత ముఖ్యమైన సందేశం. ఈ కాలంలో మీరు అనుభవిస్తున్న ప్రతీదీ ఒక కారణంతోనే జరుగుతోంది. మీరు అర్థం చేసుకున్నా, అర్థం చేసుకోకపోయినా ప్రతి సంఘటన మీను ఒక కొత్త దశకు తీసుకెళ్లే ప్రయత్నమే. ఈ రోజుల్లో తులారాశివారు ఒక విషయం గట్టిగా గుర్తుంచుకోవాలి. మీ జీవితం ఇప్పుడొక మలుపు దగ్గర నిలబడి ఉంది. మీరు తీసుకునే ఒక్క నిర్ణయం మీ రాబోయే పన్నెండు నెలల ప్రయాణాన్ని నిర్ణయించే శక్తి కలిగి ఉంటుంది. గతంలో మీరు చాలాసార్లు ఇతరుల కోసం మీ కోరికలను పక్కన పెట్టారు. సమతుల్యత పేరుతో, శాంతి పేరుతో మీరు మీ మనసును చాలాసార్లు నొక్కిపెట్టుకున్నారు. కానీ ఈ కాలంలో దైవం మీకొక స్పష్టమైన సంకేతమిస్తోంది. ఇక మీదట మీకు నష్టం కలిగించే సమతుల్యత అవసరం లేదు.
మీరు మీకు న్యాయం చేయాలి. ఇది స్వార్థం కాదు, ఇది స్వీయ గౌరవం. ఈ సత్యాన్ని మీరు అంగీకరించిన రోజునుంచే మీ జీవితంలో మార్పు మొదలవుతుంది. ఈ నాలుగు రోజుల్లో మీరు ఒంటరిగా ఉన్నట్టు అనిపించవచ్చు. ఎవరో మీను అర్థం చేసుకోలేదనే భావన రావచ్చు. కాని నిజమేమిటంటే మీరు ఒంటరిగా లేరు. మీరు ఇప్పటివరకు నడిచిన దారిలో చేసిన మంచి పనులు, చూపిన ఓర్పు, చేసిన త్యాగాలు అన్నీ మీ వెనుక బలంగా నిలబడ్డాయి. అవే ఇప్పుడు మీకు రక్షణగా మారుతున్నాయి. కొన్ని సమస్యలు మీ దాకా రాకుండానే ఆగిపోవడం మీరు గమనిస్తే అదే దైవకృప. ఈ కాలంలో మీరు ఏదైనా కోల్పోయినట్టు అనిపిస్తే అది శాశ్వత నష్టం కాదు. అది మీ జీవితంలో చోటులేని విషయాల్ని తొలగించే ప్రక్రియ మాత్రమే. ఖాళీ అయిన చోటే కొత్తది వస్తుంది. ఈ సత్యాన్ని మీరు అర్థం చేసుకున్నప్పుడు భయం తగ్గుతుంది. భయం తగ్గినప్పుడు ధైర్యం పెరుగుతుంది. ధైర్యం పెరిగినప్పుడు మీరు తీసుకునే నిర్ణయాలు సరైన దిశలో సాగుతాయి. ఈ నాలుగు రోజుల్లో మీరు మీ హృదయం చెప్పే మాటను ఒకసారి శాంతంగా వినాలి. శబ్దం లేకుండా, ఒత్తిడి లేకుండా, ఇతరుల అభిప్రాయాలు పక్కన పెట్టి మీలోంచి వచ్చే ఆలోచనను గమనించాలి. అదే మీకు దైవం పంపే సందేశం. అది వినగలిగితే మీ జీవితంలో అనవసరమైన మార్గాలు మూసుకొని సరైన దారి తెరుచుకుంటుంది. ఈ మార్పు వెంటనే కనిపించకపోయినా వచ్చే ఆరు నెలల్లో మీరు వెనక్కి చూసినప్పుడు అప్పుడు అలా జరిగిందని మంచిదే అని అనిపిస్తుంది. ఇప్పటివరకు మీరు వినిన ఈ మాటలు ఆయుదృశికం కాదు. తులారాశి జీవితంలో ఇప్పుడు జరుగుతున్న ప్రతి సంఘటనకు ఒక అర్థముంది. మీరు అర్థం చేసుకున్నా, అర్థం చేసుకోకపోయినా ఈ సమయంలో దైవం మీను సరైన దిశలో నడిపిస్తోంది. ఈ వీడియోలో మీరు వినిన ఒక్క మాటైనా మీ మనసును తాకి ఉంటే అది మీకోసం వచ్చిన సంకేతమే. ఇప్పుడు వీడియో కింద మీ రాశి పేరు రాసి ఓం నమఃశివాయ అని కమెంట్ చేయండి. మీ జీవితంలో శాంతి, సమతుల్యత నిలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి. మీలాంటి వారి జీవితంలో వెలుగు తీసుకురావాలనుకునే వారికి షేర్ చేయండి. ఇలాంటి నిజమైన, లోతైన రాశిఫలాలు మిస్ కాకుండా ఉండాలంటే ఇప్పుడే rasichakram ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ తదుపరి వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు దైవం మీ ప్రతి అడుగును కాపాడుగాక.